Welcome to Anu's videos అండి. ఈ స్టీమ్లో మొక్కజొన్న పొత్తులు పెట్టేసుకుంటున్నానండి. ఆ హోల్స్లోంచి మనకి స్ట్రీమ్ వెళ్ళి హాఫ్ బాయిల్ అయిపోతాయి. ఇలా కుక్కర్లో పెట్టేసుకుని విజిల్ వచ్చేసేసాక మనము వాటిని సెపరేట్ చేసుకుంటాం. చూసారా, విజిల్ వచ్చేసింది. ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి ఈవినింగు. ఈ రోజుల్లో ఈ విధంగా టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఏమన్నా ఉంటే వేస్ట్ పోనీయకుండా ఏమన్నా జంక్ ఫుడ్ లాంటిది ఈ రోజుల్లో ఇష్టం అండి. కాబట్టి నాకు ఈ మొక్కజొన్న కండలు చూడంగానే అలా చాట్ చేసుకుందాం అనిపించింది. మా పిల్లలు వచ్చారు, మా అమ్మాయి అల్లుడు వచ్చారు. వాళ్ళ గురించని స్పెషల్గా ఉల్లిపాయలు ఇలా వేచేసేసుకొని కుక్కర్లో ఉన్న మొక్కజొన్న పొత్తులు గింజలు గింజలు సెపరేట్ చేసేసేసుకొని, స్వీట్ కార్న్ కాదండి ఇది, మామూలు కార్నే మొక్కజొన్న కండలు. వీటిని చూసారా అలా స్ట్రీమ్ అయ్యాయండి. వాటిని ఇట్లా సెపరేట్ చేసుకోవటమే. చక్కగా మెత్తబడుతుందండి గింజ, కొంచెం చక్కగా ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట ఒక్కొక్క గింజ తీసుకునే కంటే. చూసారా, ఇంకా కొంచెం మూకుడులో వేయించుకుంటే చాలండి. ఇలా నీళ్ళలో కూడా పెట్టి కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేశాను నేను. ఈసారి కండలు కండలు నీళ్ళల్లో పెట్టేయాలి, అవి సెపరేట్ చేయకుండా కొంచెం నీళ్ళు మునిగేట్టు పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలండి. శనగల్లాగా కొంచెం నీళ్ళు చల్లుకుంటే చాలు అప్పుడు. చూసారా, మొక్కజొన్న కండలు ఈ సీజన్లో బాగా వస్తూ ఉంటాయి. వినాయకుడికి నైవేద్యాలుగా కూడా శనగలు కానీ మొక్కజొన్న కండలు స్వీట్ కార్న్ కానీ నైవేద్యాలు ఇస్తూ ఉంటాం కదండి. ముఖ్యంగా శనగలు ఇస్తూ ఉంటాం వినాయకుడికి. ఇప్పుడు కొత్తగా అందరూ స్వీట్ కార్న్ ఇస్తున్నారు. నేను కూడా ఈసారి ఇవ్వాలండి స్వీట్ కార్న్ ప్రసాదం. ఇలాగే కూడా చేసుకోవచ్చండి. మనం పోపులో వేసేసుకోవటమే అది, ఇంకా అసలు బాయిల్ కూడా అక్కర్లేదు. స్వీట్ కార్న్ చాలా బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి శనగల పోపులో వేసుకున్నట్టు కొంచెం మిరపకాయ తగిలించుకొని ఉప్పు కారం వేసేసుకోవటమేనండి. లేకపోతే మిరపకాయ వేసుకున్నా చాలండి. ప్రసాదాల గురించి చేసినప్పుడు ఎక్కువ కారాలు వేయకూడదు. మనం తిన్నా కానీ మనకి మంచినీళ్ళు తాగకుండా, గుళ్ళో ప్రసాదాలు ఎలా ఉంటాయండి, అసలు మంచినీళ్ళు అవసరం లేకుండానే బాగుంటాయి అవి. ఉప్పు అండి, కొంచెం లైట్గా కారం వేసాము, మిరియాల పొడి దట్టించుకొని corn chaat ready. Yummy yummy corn chaat అండి ఈరోజు మా ఇంట్లో snack, evening snack item corn chaat. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఓకే.